హరి ఓం. ఒకరోజు అడవిలో రత్న అనే దొంగ వచ్చే పోయేవారిని బలవంతంగా దోచుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులని తీసుకున్నదే కాకుండా వాళ్ళని చంపుతూ బ్రతుకుతూ ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాలుగా అలాగే జరుగుతుంది. అలా జరగటం మూలాన దగ్గరికి వెళ్ళాలి అన్నా, అక్కడ జీవించాలి అనన్నా, అటువైపుగా దారికి వెళ్ళాలి అనన్నా ప్రజలు చాలా భయపడుతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. ఒకరోజు నారద మునీంద్రుల వారు అతని ఆ దొంగ దగ్గర, రత్నం అనే దొంగ దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా, నువ్వు ఎందుకు ఇంతమంది జనాల ప్రాణాలు తీస్తున్నావు? ఈ మనుషుల యొక్క ప్రాణాలు తీస్తున్నావు, ఇంత దొంగతనం చేస్తున్నావు, నువ్వు బ్రతకటానికి ఇంత పాపం మూట కట్టుకోవాలా అని అంటాడు. ఇందులో పాపమే ఉందయ్యా, నా తల్లిదండ్రులు వృద్ధులు, వాళ్ళని బ్రతికించాలి, నా భార్యకి కోరికలు పెచ్చు, నేను బ్రతికించుకోవాలి, వాళ్ళ కోరికలు తీర్చాలి, నా పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళని చదివించాలి, మరి ఇవన్నీ నేను చెయ్యాలి కదా అని అంటాడు రత్నం. అంటే నువ్వు నీ బాధ్యతలని ఇంత చేస్తున్నావు కదా వాళ్ళ కోసం, మరి నువ్వు ఇప్పుడు ఎంతోమందిని హింసించావు, ఎంతోమందిని బాధ పెట్టావు, ఎంతోమంది దగ్గర లాక్కున్నావు, పీక్కున్నావు, ఏడిపించావు, అనవసర అనవసరంగా మూగజీవులను కూడా నువ్వు బాధ పెట్టావు, మనుష్యులని బాధ పెట్టావు, ఇన్ని రకాల పాపం చుట్టుకున్నావు కదా. ఎవరి కోసమైతే నువ్వు కష్టపడుతున్నావో, ఈ నువ్వేముంది, నువ్వు నువ్వు సంపాదించిన దాంట్లో నువ్వెంత తింటావు? నువ్వు బ్రతకటం కోసం మూడు పూట్ల తింటావు, అంతకు మించి నీకు అనుభవం ఏమున్నది? అంత ఇంత నీ అనుభవం కోసం ఇన్ని చెయ్యక్కర్లేదు. కానీ నీ భార్య, బిడ్డలు, తల్లి తండ్రులు, పిల్లలు కోసం నువ్వు చేశావు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ అందరి కోసం నేను ఇంత కష్టపడ్డాను, నాలో పాపం ఉన్నదిట, నేను చేసినది అన్నీ కూడా పాపకృత్యాలు కదా, దొంగతనము, చంపటము, లాక్కోటము, నాది కాదు అన్న దాని మీద ప్రేమ చూపించటము, నేను మిమ్మల్ని అందరినీ గొప్పగా చూడటానికి అనేక అన్యాయాలు చేయటము, ఇదంతా పాపమే కదా. మరి నాతో పాటు నా పాపాలతో పాటు మీరు కూడా పంచుకుంటారా నరకానికి వెళ్ళినప్పుడు అని అడుగుతాడు. తల్లిదండ్రులు అంటారు, అయ్యా నీకు యుక్త వయసు వచ్చిందాకా కూడా మేము పోషించాం, అది మా బాధ్యత. ఇప్పుడు నువ్వు నీ బాధ్యత మమ్మల్ని పోషించటం, అంతేగాని నీ పాపాలలో బాధ్యత మాకెందుకు ఉంటుంది అని అంటారు తల్లిదండ్రులు. ఇలాగే భార్యను కూడా ప్రశ్నిస్తాడు, మరి నన్ను ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నావో నన్ను పోషించే బాధ్యత నీది, అంతేగాని నీ పాపాలలో ఫలితం నాకెందుకు, నేనెందుకు తీసుకుంటాను అని అన్నది. పిల్లల దగ్గరికి వెళ్ళి, తండ్రి గారు మేము చిన్నపిల్లలం, మాకు యుక్త వయసు వచ్చి మేము చేసుకునేంత వరకు బాధ్యత మీదే కదా, మీరు చేసే పాపాలల్లో మాకెందుకు ఫలితం ఉంటుంది, మేమెందుకు స్వీకరిస్తాము అని అంటారు పిల్లలు. ఎమ్మటే ఇంక నారద